ఆరోగ్య శాఖను ఐసీయూలో పడుకోబెట్టిన క్రెడిట్ ఆ అమాత్యుడికే దక్కుతుంది. ఎప్పుడూ రోగులు రోగాలేనా? మంత్రన్నాక కూసింత ఆట విడుపు ఉండాలనుకునే స్పెషల్ కేటగిరీ మినిస్టర్ ఆయన. అందుకే వైద్య శాఖను గాలికొదిలేసి విహారయాత్రల్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏమాత్రం సమయం దొరికినా మంత్రిగారు కార్పొరేట్ సేవల్లో తరిస్తుంటారు. ప్రజాసేవ చేసేందుకు మంత్రి పదవినిస్తే ఆ విషయం తప్ప అన్ని చక్కబెట్టడం ఆయనకు పరిపాటి. ఇన్ని ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉన్న మంత్రిగారెవరని అడిగితే అందరికీ వెంటనే గుర్తొచ్చే పేరు కామినేని శ్రీనివాస్. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కామినేని శ్రీనివాస్ గారి పుణ్యాన వైద్యం అందక వందల మంది ఆదివాసుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. పసిబిడ్డల ఆయుష్ ఆవిరైపోతుంది. మలేరియాతో జనం మంచం పడుతున్నారు. అయినా మంత్రిగారు don't care. సీజన్లో జబ్బులు రావడం, మంచాన పడటం కొత్త కాదన్నది కామినేని కాన్సెప్ట్. ఆయన ఏ విషయాన్ని అంత సీరియస్ గా తీసుకోరు. మచ్చుకైనా బాధ్యతతో వ్యవహరించనందుకు ఇదే చక్కటి నిదర్శనం. ప్రభుత్వ ఆసుపత్రిలో అప్పుడే పుట్టిన పసిబిడ్డ ఎలుక కొరికి మృత్యువాత పడితే పరాచకాలాడి పబ్బం గడుపుకోవడం కామినేని నైజం. ఇళ్లల్లోనూ ఆసుపత్రిలోనూ కాకుండా ఎలుకలు ఎక్కడ తిరుగుతాయంటూ సమయం సందర్భం లేకుండా జోకులు పేల్చడం ఆయన శాడిజానికి పరాకాష్ట. ఎవరైనా తన తీరును తప్పుబడితే రాజకీయ రాద్ధాంతం తగదని గీతోపదేశం చేయడం ఆయన నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం. ఒకటా రెండా కామినేని లీలలు ఎన్నని వర్ణించగలం? గోదావరి పుష్కరాల్లో తొక్కిసలాట జరగడం ఓ ఎత్తైతే సరైన సమయంలో వైద్య సహాయం అందక మృత్యువాత పడినవారే ఎక్కువని విచారణలో తేలింది. మరి పుష్కరాలకు పెద్ద ఎత్తున జనం వస్తారని తెలిసి వైద్య సేవలను అందుబాటులో ఉంచేందుకు ముందస్తు చర్యలు ఎందుకు తీసుకోలేదంటే మంత్రిగారి వద్ద సమాధానం ఉండదు. ప్రాథమిక వైద్య కేంద్రాల్లో మందులు సైతం అందుబాటులో లేక పల్లె ప్రజలు విలవిలలాడిపోతుంటే మంత్రిగారు ఆ విషయాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో 3 రోజులు కరెంటు లేక వైద్య సేవలు ఆగిపోయి రోగులు నానా తంటాలు పడుతున్నా కామినేనికి చీమ కుట్టినట్లు అనిపించలేదు. మరి ఎందుకు సంబంధిత మంత్రి ఇంత బాధ్యతారహితంగా తయారయ్యారంటే ఆయన తన మైండ్ సెట్ను అలా ట్యూన్ చేసుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖల బాగోగుల్ని డాక్టర్లు, ప్రభుత్వ అధికారులు పట్టించుకుంటారు. ఇందులో ప్రత్యేకంగా నేను చేసేది ఏముంటున్నది మంత్రిగారి ఆలోచన కాబోలు. అందుకే పేదల ఆరోగ్య విషయాన్ని అధికారులకు అప్పజెప్పి కార్పొరేట్ సేవల్లో కామినేని తరిస్తున్నారు. కార్పొరేట్ కార్యక్రమాల ఆహ్వానం అందితే చాలు ఈయన రెక్కలు కట్టుకుని వాలిపోతుంటారు. రిబ్బన్ కటింగ్ ప్రోగ్రాంలకు వెళ్లి ఫోటోలకు ఫోజులివ్వడమంటే మినిస్టర్ సారికి తెగమోజు.
అందుకే తాను అసమర్థుడనని ఎవరెన్ని విమర్శలు చేస్తున్నా వాటిని దులిపేసుకుని తనకు నచ్చిన రీతిలో కామినేని కాలక్షేపం చేసేస్తున్నారు. ఆరోగ్య శాఖ మంత్రిగా కామినేని బాధ్యతలు చేపట్టాక ఆరోగ్యశ్రీ పథకాన్ని అటకెక్కించారనే అపప్రథ వచ్చింది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆక్సిజన్తో పాటు సరైన సదుపాయాలు లేక మరణ మృదంగం మోగుతోందన్న వార్తలు గుప్పుమన్నాయి. దివంగత ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డికి గుండెపోటు వచ్చినప్పుడు కూడా సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం అందకే మరణించారన్న వాదన కూడా ఉంది. ఇలా వైద్య ఆరోగ్య శాఖ భ్రష్టు పడుతున్నా కామినేని గారు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటారు. చివరకు మన్యంలో ఆదివాసులు మృత్యువాత పడుతున్న ఘటనపై స్వయానా సీఎం చంద్రబాబు పిలిచి క్లాస్ పీకే వరకు కామినేనిలో చలనం రాలేదు. పైగా మూఢనమ్మకాల వల్లే మరణిస్తున్నారు కానీ వారికి ఎలాంటి జ్వరాలు రాలేదని మంత్రి కట్టుకథలు చెప్పడం కోసం మెరుపు. రాష్ట్రంలో ఎంతో కీలకమైన ఆరోగ్య శాఖలో ఇన్ని అరాచకాలు జరుగుతున్నా మంత్రిని నిలదీసేవారుండరా అంటే ఎవరూ లేరు గనుకే ఆయన ఆడింది ఆట పాడింది పాటగా సాగుతుంది. ఇదే వేరే మంత్రి వ్యవహార శైలి ఇలా ఉంటే చంద్రబాబు వైఖరి వేరేలా ఉండేది. బాధ్యతారాహిత్యాన్ని ఏమాత్రం సహించని చంద్రబాబు కామినేని విషయంలో ఎందుకు మెతక వైఖరి అనుసరిస్తున్నారంటే సంకీర్ణ ధర్మం అడ్డొస్తుంది. మరి బీజేపీ పెద్దల అండను చూసుకొని రెచ్చిపోతున్న కామినేనిని కంట్రోల్ చేయడం చంద్రబాబుకు కూడా కష్టసాధ్యంగా మారింది. అంత మాత్రాన చంద్రబాబు కామినేని తీరును టేక్ it granted గా భావిస్తున్నారనుకుంటే పప్పులో కాలేసినట్టే. శిశుపాలుడు 100 తప్పులు చేసే వరకు కృష్ణుడు వేచి చూసినట్లు తన మంత్రివర్గంలోని కొందరు చేసే తప్పులను కూడా బాబు లెక్కేస్తుంటారని, సమయం చూసి వారిపై వేటు వేస్తారన్న ప్రచారం ఉంది. మరి ఇప్పటికే లెక్కకు మించిన తప్పులతో దూసుకుపోతున్న కామినేని దూకుడుకు చంద్రబాబు ఎప్పుడు బ్రేక్ వేస్తారో వేచి చూడాలి.